ఇంటికి వచ్చి ఎవరింటికి వచ్చి కట్ చేసారో ఏమైనా లెక్కల పత్రాలు నాలుగైదు నా ఇంటికి వచ్చి ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి నువ్వు కట్ చేసావంటే నీకు ఎంత ధైర్యం అబ్బా నీకు ఒక నలభై యాభై కనెక్షన్స్ ఇస్తాను దమ్ముంటెల్ కచ్చి ఇప్పుడు ఇస్తాను ఇమీడియట్ గా డ్యూ పేమెంట్ చాలా ఉన్నాయి ఎలక్ట్రికల్ బిల్స్ పెయింటింగ్ ఉన్నాయి నేను ఇస్తాను టెక్కల్లోనే ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి ఎంతమంది ఉన్నాయి దమ్ముంటే చూస్తాను ఎవరితో పెట్టుకుంటున్నా కట్టిన బిల్లు కట్టిన బిల్లు ఎలా కట్ చేస్తావు నాకు చెప్పు నీ మీద కన్సూమర్ కోర్టుకి వేసి లాగి నీ జీవితం మొత్తం పెడతాను ఎవరితో పెట్టుకున్నావు చూపెడతాను కట్టిన బిల్లు ది మాదిరి పేరున బిల్లు కట్టుంది నువ్వు ఏ రైట్స్ కట్ చేసావు నాకు చెప్పు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ మాదిరి అక్వరం ఉంది కదా శ్రీనివాస్ శ్రీనివాస్ ఇంటికి ఏదైతే ఉందో ఆ ఇంటికి మీ మాదిరి పేరున కరెంటు బిల్లు పేమెంట్ అయిపోయి వారం రోజులైంది ఏ ధైర్యం కట్ చేసావు నీ కోర్టుకు లాగుతాను నీ ఉద్యోగానికి నరకం చూపెడతాను నీవేదో తెలుగుదేశం అయ్యి ఉండే వచ్చి ఇక్కడ నా మీద నా ఇంటి మీదకి వచ్చావు ఎంత ధైర్యం నీకు ఎంత ధైర్యమే నీకు ఇప్పుడు చేస్తాను చూడు టెక్కల నుంచి టెక్కల్లో ఉద్యోగం నువ్వు ఎలా చేస్తావు నీకు చూస్తాను నీకు చెప్తాను అయ్యాలా Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.